హరిహర నిరు ఒకటే నన్ను తెలుసుకోవాలని భూమిని వెలిసిన ధర్మశాస్త్ర మణికంఠ అయ్యప్ప స్వామి అది అక్కడే ఠులు అయ్యప్ప స్వామి ఒకరేనే కాద వీటికి సమాధానం ఇప్పుడు మేము చూడబోయే శ్రీ స్వామి అయ్యప్ప तम पदम स त ा व すごいあんた、そのように見せる。ビビ今日の小皿の子供が、私は小皿の子供がい ಪ್ರತಿ ಪೂಜಾ ಸಮಯವು ಪರಿಪೂರ್ಣ ಸಂತಾನ ಕೋರೇ ಸರಿ ಸ್ವಾರ್ಥಪೂರಿತನು jeva sattam nu nairatmuga avsegeru mini mana jatakam nu santa arhe niramaina padu ha devu mathu ye vichayada ayana satyam kadani che mundadi pataka pati neranu sisunu moyu nadhimato moyedu pol kadcheda vari nambari nenu thakku thigane lok sasathu padada devi అమృత అమృత్యం విచారించమశివుడు కరుణా స్వభావం మనకుమారునిగా ప్రసంగి అవును బాలుడు బయట ఉన్నవాడు నిన్ను ఆరాటబెట్టుడికి ఆలస్యం చేశాను

ແລະເຄີຍເນາະພາກເນ అనుభవింపలేక అనుక్షణం కుమిలిపోతున్నీ నా నాకంతే చాలు మంత్రివర్య కైలాసము వైకుంఠము కలిసి మా ఇంట కాలుపోపిన కమనీయ తరుణమే సామ్రాజ్యమంతరుపదే

అత్యవసర కార్యక్రమం ఉన్నది ఇక నేను పోయి వచ్చిన